ఎంత వచ్చ మొహమోడో. నాకు తెలియని విషయం ఏంటంటే ఈ వచ్చవాడికి ఫస్ట్ నుంచి ఉందా, సగం మధ్యలోనే వచ్చిందా? నేను వీడియో షూట్ చేసుకుంటే ఆ వీడియో ఓడికే కావాలని చూడండి కెమెరాకి అడ్డంగా ఎట్ట నిలబడ్డాడో. సరే బాబు నువ్వు వీడియో పెట్టుకో, కనీసం నేను making video అన్నా పెట్టుకుంటాను అని చెప్పాను. అయినా సరే వినకుండా కెమెరాకి అడ్డంగా నిలబడిండు. నాకు ఒకటి అనిపిస్తుంది, ఎమోషన్స్ ఎథిక్స్ అన్ని తూచని. మా బ్రదర్ అండ్ సిస్టర్ ని చూసినా టామ్ అండ్ జెర్రీని చూసినా ఒకటేనండి బాబు. ఇంక ఈ వంట విషయానికి వస్తే నేను చేస్తున్న punugulu చూడండి, అవి వేస్తున్న బాండల్ని చూడొద్దు. పర్టికులర్ గా ఎందుకు చెప్తున్నానంటే మా వాడిని ఎవరో అడిగారంటమ్మా, ఏంది బావా అన్నం దవర సొట్టబోయి ఉంది అని. మా ఇంట్లో సగం సామాన్లు చికెన్ డ్రిల్ సామాన్లు ఊరికొరకనే సొట్టలు పడతాయి. ఈ మధ్య కొత్త కొత్త తెస్తున్నాను. అప్పటి వరకు మీకు చూడడం ఇష్టం లేకపోతే మీరే కొత్తవి తెచ్చేయండి, నాకేం ఇబ్బందిలే. అండ్ ఇంకోటండో, ప్రజానీకానికి తెలియజేయదు ఏమనగా, మీరు వీడియో చూస్తే చూసినట్టు వదిలేయండి, మళ్ళీ మా వాడి దగ్గరికి వచ్చి మాత్రం అస్సలు చెప్పొద్దు. చూడడానికి అమాయకంగా ఉంటారు కానీ చాలా డేంజరస్. మీరు అడిగిన ప్రతి ఒక్కరు నన్ను వచ్చి ఇంటికాడ అడుగుతుడు. అంటే మీకు తెలియకుండా మీరు నన్ను టార్చర్ పెడుతున్నట్టే కదా, మీరు అంత పాపం చేయకండి. ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం కుడి చేత్తో కూసంత లైక్ కొట్టుకున్న.